సినిమా తీసుకెళ్ళడానికి ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి, పార్క్ వెళ్ళడానికి ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి, ఇంకొక కార్యక్రమం ఇంకొక బాయ్ ఫ్రెండ్ కావాలి, షాపింగ్ కావాలంటే ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి. ఇది వాస్తవము.
ఎందుకు?
అమ్మాయిలు బాయ్ ఫ్రెండ్
అంటే ఇప్పుడు ఇతను అనేది ఏంది, ప్రతి అమ్మాయి అంటే మన ఇంట్లో అమ్మాయిలు కూడా అంతేకా మరి ఇంకంతే, మన ఇంట్లో
అమ్మాయి నమ్మడానికి
నాకు ఇంకెంత పాయింట్ అన్న, అడుగు అడుగు అడుగు.
అమ్మాయిలు మనం చేయాలా, యాక్సెప్ట్ చేయాలా? మన చెల్లి మన అక్క కూడా చేస్తే ప్రతి క్యాస్ట్ అమ్మాయిలు చేస్తారు అంటే ప్రతి క్యాస్ట్ అమ్మాయి చేస్తుంది, ప్రతి క్యాస్ట్ అమ్మాయిలు చేస్తుంది.
ఎవరు? అమ్మో! అమ్మాయిలు రాంగ్, మరి అబ్బాయిలు కరెక్ట్ ఉన్నారా?
అబ్బాయిలు కూడా రాంగే, ఇద్దరులో ఉంది రాంగ్ ఏనాడంతే వేస్ట్.
పెట్టుకో. బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ అమ్మాయికి ఎవరు అనుకున్నారు?
హాయ్ అన్న.
హలో హాయ్ పాప, హాయ్ హాయ్.
ఏంటన్నా ఇంత నుంచి పార్కులు చూస్తున్నారు, బాధపడుతున్నారు, అసలు ఏమైంది, ఏంటి సిచ్యువేషన్ ఏంటి?
అంటే ఈ పార్క్ కి వచ్చాను కానీ ఏ అమ్మాయి రావట్లేదు. ఏ ఒకవేళ ఎవరు నా అమ్మాయి వస్తే ఈ పార్క్ కి ఒక 10 మంది అమ్మాయిల్ని ఒక 10 మంది ఆంటీల్ని లైన్ లో పెట్టాలని ఇక్కడ ప్లాన్ వేసుకుని వచ్చాను కానీ ఇక్కడికి ఎవరు పట్టలే.
ఓకే.
ఇక్కడ పొద్దున్న నుంచి 4 గంటల నుంచి ఇక్కడే ఉండా.
ఎందుకు అట్లా అసలు ఏమైంది?
ఏందో నాకు అర్థం కావట్లే, ఏందో ఏం అర్థం కావట్లేదు నాకు.
నీకేం తక్కువ ఉన్నా బాగానే ఉన్న చోట నువ్వు అయినా నిజంగా అమ్మాయిలు ఇప్పుడు మనసును చూడట్లేదు లేదా?
నాకు అవునవును అదే నాకేందో అర్థం అవట్లేదు. అమ్మాయిల కోసం అయితే ట్రై చేస్తున్నా, పట్టలేదు.
కానీ ఇప్పుడు గర్ల్స్ ఏంటంటే చాలా మంది ఇప్పుడు ఉన్నారు కదా ఇబ్బంది పడిపోవడం కాదన్నా, కాదన్నా, గర్ల్స్ ఎట్లా ఉన్నారంటే అన్న గర్ల్స్ ఇప్పుడు బాధపడుతూ ఉంటున్నారు కదా, అసలు ఏంటి సిచ్యువేషన్స్ ఏంటి?
4 కుక్కలు పడ్డాయట పోయేసి.
పార్క్ లో అంతమంది ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళే ఉంటున్నారు తప్ప మిగతా బాయ్స్ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి.
పార్క్ లో వచ్చే అమ్మాయిలందరూ ఏంటంటే సేఫ్టీ అనమాట. కరెక్టే, ఇప్పుడు అమ్మాయిలు కూడా తప్పులేదు ఇందులో. ఎందుకంటే పార్క్ దగ్గర నాలంటోడు ఎవడో ఒకడు వచ్చి అమ్మాయిల్ని ఆంటీల్ని గోకుతాడు అనమాట.
ఓకే.
అలాగైనా అమ్మాయిలు ఆంటీ కమిటీ అనుకో, నాలో ఏమేమి జబ్బులు ఉన్నాయో, నాలో ఏం ఉందో, నా వెనక ఏమేమి ఉందో. కాబట్టి ఏంటంటే ఇదో చూడు ఇట్లా ఎవడు ఎవడు
అంటే
ఎవడు నేను ఆ టైం కాదు, దూరం దూరం కూడా ఎల్లరా ఎల్లరా ఎల్ల ఇది గేదడిడా ఈడెవడు అబ్బా
అబ్బాయి అన్న అంటే ఒకటి ఏంటంటే అన్న ఒక నిమిషం ఏంటంటే ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు దొరక్క అబ్బాయిలు అబ్బాయిలే సెట్ చేసుకుంటున్నారు అసలు.
అవును కాదు బాబా, ఆడెవడో నాకేం తెలియదు నాకు.
లేదన్నా, నువ్వు కాదు, అట్లా కాదు, ఇప్పుడు బాయ్స్ అలా మారిపోతున్నారు కదా, మారిపోతున్నారు ఎందుకు అట్లా అసలు?
ఆడ మారిపోతారు చాలా మంది. అదే అదే అంటే అఘోరీలు అఘోరీలు అయిపోతున్నారు అందరూ.
ఓ సెకండ్ అగోరియా, సెకండ్ అగోరి
ఓ ఎవడో వాడు, ఎవడు రే, ఎవడు వాడు అఘోరిలాగా ఉన్నాడు. అరే రాగరే ఆ టైం కాదు నేను ఎవడు అఘోరిలాగా ఉన్నాడు. కాదు పాప, నేనేదో
అగోరి ఒకటే అన్న, అమ్మాయిలు ఒక షో నీతో అవసరం ఉన్నంతసేపు ఉంటారు, లేనప్పుడు మళ్ళీ ఇంకోటి ఏంటంటే వేరే బాయ్స్ ఎవరైనా మంచిగా సంపాదిస్తూ మంచిగా ఉంటే వాళ్ళ సైడ్ వెళ్ళిపోతారు.
అదే అందరూ ఉండరు కదా, అదే పాప అందరూ నీలా ఉండరు చెప్పి అదే చాలా సార్లు నీలా ఉండరు కదా ఎవరా.
మరి నీలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటన్నా? ఓకే.
ఇప్పుడు ప్రతి అమ్మాయి డబ్బులు చూసే ప్రేమ ఏమో చెప్పలేవు. ఎవరైనా అమ్మాయి నాలాంటి వాడిని మంచోడిని నాలాగా మంచి మానవ చూసి ప్రేమిస్తేమో చెప్పలేం కదా.
ఓకే.
ఏ అమ్మాయిని ఆరదే చాలు, అది మొసలిదైనా ముతకదైనా గుడ్డిదైనా ముష్టిదైనా అది ఏదైనా సరే పర్లే. ఎవరు ఎవరు నాకేం బాగానే ఉండదు ఫేస్.
ఓకే ఓకే. కాదు అన్న ఒకటి, మరి ముందు ముందు అమ్మాయిల సంఖ్య పెరిగిపోతే అబ్బాయిల సంఖ్య తగ్గిపోతుంది కదా, అసలు ఏంటి ఇప్పుడు పరిస్థితి? అమ్మాయిలు పెరిగిపోతున్నారు.
ఏదో ఒకటి పాప, అమ్మాయిలు పెరగాలి అదే కదా. స్వయాన జననం నాస్త్రి, స్వయాన గమనం నాస్త్రి, స్వయాన సృష్టి. ఆ భగవంతుడైనా సరే తల్లి కడుపున పుట్టాల్సింది. అంత బాగానే ఉంది, కానీ అమ్మాయిలు అలా అన్న తప్పది. ఎందుకంటే ఆ అమ్మాయిని ప్రేమిస్తా, ఆ ఆంటీని ప్రేమిస్తా, దాన్ని ప్రేమిస్తా, కరెక్ట్ కాదు అది.
అనేటోళ్ళు ఎంతవరకు
ఎందుకంటే అది ప్రతి అమ్మాయి ప్రతి ఆంటీ నాకే కావాలో నాకే ఉంటది, తప్పు చాలా. ఒకరిని ప్రేమి ఒకరు కాపురం చేయి, పిల్లల్ని గాను పెళ్లి చేసుకో, కాపురం చేయి, నీకు అది అర్థం అవుతా, బాధ తీరిపోద్ది ఎక్కడిదక్కడ.
ఓకే. మరి అమ్మాయిలు రాంగ్, మరి అబ్బాయిలు కరెక్ట్ ఉన్నారా?
ఆ అబ్బాయి కూడా రాంగే, ఇద్దరిలో ఉంది రాంగు. ఓడేదో కరెక్ట్ రేపులు చేసాడని, ఆ అమ్మాయి ఏదో మోసం చేసిందని, అది కరెక్ట్ కాదు. అది నేను సరదాగా మాట్లాడినా అంతేగాని ఏం లేదు అసలు.
హనీమూన్కి వెళ్తే
అమ్మాయిలు హనీమూన్కి వెళ్ళి
సరే ఆ టాపిక్ కూడా ఎందుకులే, అది వెళ్ళిపోయా. సరే ఓ
అంటే అమ్మాయిలు ఇంత దారుణంగా
ఇప్పుడు వాస్తవము,
వచ్చాడు నాయన, వచ్చాడు, ఇంకా బతికించలేడు ఇంకా.
ఒక్కొక్క అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు ఈ రోజుల్లో. ఇది వాస్తవం.
నీ ప్రాబ్లం ఏంది ఇప్పుడు ఉంటే?
అబ్బాయిల మంచోళ్ళు, అబ్బాయిల మంచోళ్ళు.
ఆయనకు ఒక్కరు దొరుకుతారు.
మైక్ లేడు ఉండ, ఇక్కడ మైక్ లేడు, అర్థం కావట్లే.
ఒక్కొక్క అమ్మాయికి కనీసం నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ప్రత్యక్షంగా చూసిన అందరికీ తెలిసిన విషయమే.
ఎందుకు ఎమ్మడి పడమంటున్నారు
ఎందుకంటే వాళ్ళు
సార్? మీ రన్నింగ్
సారీ సార్,
తిరగడానికి, సినిమా తీసుకెళ్ళడానికి ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి,
బానే ఉంది.
పార్క్
పార్క్ వెళ్ళడానికి ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి, ఇంకొక కార్యక్రమం ఇంకొక బాయ్ ఫ్రెండ్ కావాలి, షాపింగ్ కావాలంటే ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి. ఇది వాస్తవము.
ఎందుకు?
హలో హలో హలో, ఒక్క నిమిషం,
అమ్మాయిలు బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తున్నారు, యూజ్ అండ్ త్రో చేస్తున్నారు.
yeah okay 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 sir, okay, మీరు అన్న బాగానే ఉంది.
ప్రస్తుతము మగవాళ్ళు మోసపోతున్నారు.
ఒక్క నిమిషం,
ఆయన ఎనడు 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 వినలేదు,
పెళ్లి భయపడుతున్నారు ఈ రోజుల్లో.
మాట్లాడుతున్నాను
శర్మ గారు
వినడు
ఇది కాదు,
ఏ అమ్మాయి తో
ఎనడు ఎనడు అంతే,
ఒక చిన్న పిల్లవాడికి
బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఈ అమ్మాయికి ఎవరు
వేస్ట్.
ఆగట్లేదు ఏమైంది
అనుకున్నారో
ఎనడు అంతే, ఎనడు
కూడా సిమ్ మార్చేస్తున్నారు,
కదా.
వినడు
అయ్యా డిస్టర్బెన్స్.
సిమ్ములు మారుస్తున్నారు అమ్మాయిలు.
వినడు.
వాస్తవము, సిమ్ములు మార్చేస్తున్నారు, బాయ్ ఫ్రెండ్స్ మార్చేస్తున్నారు.
అబ్బా
ఒక బాయ్ ఫ్రెండ్ ఒక సిమ్.
అది ఎవరైనా
వాళ్ళది కనుక ఓపెన్ చేశారంటే ఆ
నేను చెప్తా
సరే సరే,
వాట్సాప్ లో భయంకరమైన చాటింగ్స్,
అంకుల్ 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 నేను చెప్తా.
శర్మ గారు ఒక మాట, ఎవరైనా ఏ అమ్మాయినా ఏ అమ్మాయినా ప్రతి అమ్మాయా అంటే ప్రతి అమ్మాయి మారుస్తుంది.
న్యూడ్ చాటింగ్స్. ఇవన్నీ వాస్తవము. ఇప్పుడు స్టూడెంట్స్ ని ఎవ్వరు నమ్మడానికి లేదు, ఎవ్వరు ఒప్పుకోవట్లేదు.
అంటే ఇప్పుడు ఇతను అనేది ఏంది, ప్రతి అమ్మాయి అంటే మన ఇంట్లో అమ్మాయిలు కూడా అంతేకా మరి ఇంకంతే, మన ఇంట్లో
ప్రస్తుతం అమ్మాయిని నమ్మడానికి
నాకు ఇంకెంత పాయింట్ అన్న, అడుగు అడుగు అడుగు.
అమ్మాయిలు మనం చేయాలా, యాక్సెప్ట్ చేయాలా? మన చెల్లి మన అక్క కూడా చేస్తే
కాదు, నేను ఒకటే మాట్లాడుతున్నాను,
అమ్మాయిని
మరి
ఒక్క నిమిషం, నేను ఇప్పటికీ ఒకటే అంటున్నాను,
నమ్మొద్దు.
ఎవరిట్లయినా అంతేరా భయ్.
నేను ఒకటే అంటున్నాను, అందరూ ఆ వర్షంలో ఎందుకు ఆలోచిస్తున్నారు నాకు అర్థం కాదు. గర్ల్స్
అందరూ కూడా
<laughs>
అమ్మాయిల ఫోన్కి పాస్వర్డ్ ఎందుకు పెట్టుకుంటున్నారు?
సిర్లా ఎనడా ఎనడా ఎనడా
పాయింట్
అమ్మాయిలు పాస్వర్డ్ చెప్పండి, మీ బాయ్ ఫ్రెండ్ వాళ్ళకి
ఆ పానీలే ఎనడా ఎనడా ఆయనకి
అన్న అన్న అన్న
అందరూ కూడా ఫోన్ పెట్టుకుంటారు.
ఎనడా ఏనాడు ఏనాడు ఆగడు ఆగడు ఆగడు, దూకుడు దూకుడు, ఏనాడు ఆగడు, దొరకడు.
నమ్మద్దు.
అన్న కంటెంట్ పోయి ఆగన్నా, కంటెంట్ పోతుంది అన్న,
పోయింది ఆల్రెడీ. అదే మన బాగుంది ఎండ ఆయన, అదే ఆయన ఆయన వినడు పాపం. ఏంటని చెప్పు.
కంటెంట్ పోతుంది అన్న,
ఏనాడు ఆగడు.
ఈ రోజు చంపేస్తున్నారు, మగవాళ్ళని చంపేస్తున్నారు, కాఫీలో అయితే కాఫీలో విషం కలుపుతున్నారు.
అన్న.
ఏనాడు ఏనాడు
హనీమూన్ తీసుకొస్తారు.
ఆగడు ఆగడు ఆగడు.
ఏమంటారు? మళ్ళీ
జాగ్రత్త.
వస్తారు.
ఇప్పుడు ఎన్నో కంటితో
ఏనాడు
ఆగడు.
లైవ్
ఆగడు, ఏనాడు.
బయట అన్ని చూస్తున్నాం, ఎంతో మందిని చూస్తున్నాం,
ఇది వాస్తవం.
బయట చాలా చూస్తున్నాం. ఏ అమ్మాయి అయినా ఒక నేను లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను.
మీకు ఒకటి చెప్పమంటావా? మైకి మన ఇద్దరు తగ్గ ఆయన ఇక్కడ లేవు, ఆయన లేవు, రాదేంది, ఆయనకి అది అర్థం కావట్లేదు.
ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఇద్దరు తిరిగేవాళ్ళు. తీరా ఏమైందంటే ఆ అమ్మాయి చదువు అయిపోయిన తర్వాత వేరే వాడిని లవ్
ఒరే బాబోయ్ అన్న,
అన్న కాదు, నాన్న నాన్న
మ్యారేజ్ చేసుకుంది.
ఆగడు
నాన్న నాన్న
ఇద్దరిని కూడా తీసుకెళ్ళి
ఆగడు
బాబాయ్ అను, బాబాయ్
ఫ్రెండ్ కూడా పెళ్లి చేసింది.
అంకుల్ అంకుల్
బాబాయ్
బాయ్ ఫ్రెండ్ పెళ్లి
ఆగడు. ఏనాడు ఏనాడు. సరే, ఒక మాట, అన్ని క్యాస్ట్ అమ్మాయిలు చేస్తున్నారు, అన్ని క్యాస్ట్ అమ్మాయిలు చేస్తున్నారు.
అమ్మాయిలు
ఒకటి చెప్తా, అంతే కదా?
చాలా మంది
ఆగడు, ఉండడు, దొరకడు.
కంటెంట్ పోతున్నా ఆగన్నా.
క్యాస్ట్ కూడా ముఖ్యము, ఆయన క్యాస్ట్ ముఖ్యము, దొరకడు, అది క్యాస్ట్ ముఖ్యం ఆయనకు.
చెప్పండి అన్ని క్యాస్ట్ అమ్మాయిలు చేస్తున్నారు.
వాడుతున్నారు. ఇది వాస్తవము. టేక్ కేర్.
అన్న ఒక విషయం, వావ్,
సరే సరే, ఏనాడు ఏనాడు ఆగడంతే.
బాబోయ్
జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త.
ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు.
సరే సరే,
లవ్ అనేది మటుకు సిన్సియర్ అవ్వడం లవ్ చేయదు.
అన్ని క్యాస్ట్ అమ్మాయిలా?
ఏది
ఆగడు
అన్ని క్యాస్ట్ అమ్మాయిలా?
పెళ్లి చేసుకోవడం ఆమె మొబైల్ ఇవ్వమనండి. ఒక సినిమా కూడా వచ్చింది,
సరే సరే, అన్ని క్యాస్టా?
ఆగడు.
అన్ని క్యాస్ట్ అమ్మాయిలా?
నటిస్తున్నారు
అబ్బాయి
అన్ని క్యాస్ట్ అమ్మాయిలు చేస్తున్నారు.
అమ్మాయిలు. ఆస్కార్ అవార్డు ఆస్కార్
అన్ని క్యాస్ట్ అంటే ప్రతి క్యాస్ట్ అమ్మాయిలు చేస్తారు, అంటే ప్రతి క్యాస్ట్ అమ్మాయిలు చేస్తుంది, ప్రతి క్యాస్ట్ అమ్మాయిలు చేస్తుంది.
జాగ్రత్త.
Take care bachelors.
Normal గా మాట్లాడుకుంటే ఏంది గోల?
ఇది
వాడు వాడు
ఎక్కడి నుంచి వస్తారు రే?
ఆగడు, I love you చెప్తున్నది శిరీష అంట.
శిరీషనా? ఆ శిరీష.
కాదు, మీరు చేస్తున్నారు. రాజా.